రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు ఉరవకొండలో లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో గురువారం ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించేందుకు వన్ కే వన్ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక సివిల్ కోర్టు న్యాయమూర్తి దుర్గా కళ్యాణి పాల్గొన్నారు. స్థానిక కోర్టు వద్ద నుంచి టవర్ క్లాక్ వరకు వన్ కే వాక్ ర్యాలీ నిర్వహించారు. ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు హెల్మెట్ వాడకంపై ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
హైకోర్టు ఆదేశాల మేరకు one K one K walk అనే ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంది అంటే, అందరూ కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి అనే ఉద్దేశంతో ఆ, వాళ్ళ ఫ్యూచర్ని, అంటే మా అందరూ బండ్లు తోలే వాళ్ళందరూ హెల్మెట్స్ ధరించి వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మాకు హైకోర్టు వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రామ్ జ వన్ కే అని వన్ కిలోమీటర్ వాక్ చేయడం ఆ, దీని యొక్క ఇంటెన్షను. దాని దాని ప్రకారంగా మేము ఈ ప్రోగ్రామ్.